ఇప్పుడు మనకు చూస్తున్నాం కదా sheshadri hills బోర్డు ఇది. మనకు ఇక్కడ నుండి ఆర్టీఏ ఆఫీస్ ముందు నుండి 200 ఫీట్ రోడ్ అనేది పోతుంది. ఇప్పుడు మనం చూసే ప్లాట్ వచ్చేసి దాని పక్కకే ఉంటుంది. మీకు చూపిస్తే ఇక్కడ అన్ని బిల్డింగ్సే ఉన్నాయండి. మనం ఆ రోడ్డు నుండి, మెయిన్ రోడ్ నుండి ఇదే కదా మనము ఇప్పుడు స్టార్టింగ్ చూసింది, ఆ రోడ్ నుండి ఇక్కడ వరకు వచ్చినాము. ఈ అన్ని బిల్డింగ్సే కుడా లేఅవుట్ అండి ఇది. మనకు అన్ని 30 ఫీట్ రోడ్స్, 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇది మేజర్గా వచ్చేసి 60 ఫీట్ రోడ్ ఇది. మీరు చూసుకుంటే ఈ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఈ బిల్డింగ్స్ పక్కనే, ఈ బిల్డింగ్స్ ముందు ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకు 30-60 డైమెన్షన్స్లో ఉన్నాయి ఈ రెండు ప్లాట్లు. ఈ శేషాద్రి హిల్స్లో కుడా లేఅవుట్ ప్లాట్స్ ఇవి. మన కాంపౌండ్ వాళ్ళతోని మంచి గేట్ పెట్టి ఉన్నాయి. మనకు ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు నేను ఈ పక్కన చూపిస్తున్నా కదా, అక్కడ నుండి మనకు 200 ఫీట్ల రోడ్ అనేది పోతుందండి. ఈ నియర్ బై మనకు 200 ఫీట్ల రోడ్ అనేది పోతుంది. అక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్ బిల్డింగు, దాని ముందే మనకు 200 ఫీట్ రోడ్ అది ఆల్రెడీ మనకు కన్స్ట్రక్షన్ అవుతుంది. మీకు వీడియో చివరిలో నేను పెడతాను, మీరు చూడండి. ఇదే అండి మన ప్లాటు. దీని వెనుక ముందు అన్ని బిల్డింగ్సే ఉన్నాయి, ముందు కూడా బిల్డింగ్స్ ఉన్నాయి. మనకు ఈ ప్లాట్స్ అనేది మనకు గవిచర్ల క్రాస్ ఆ రోడ్డు ఉంది కదా, ఆ మేజర్ మెయిన్ రోడ్ నుండి జస్ట్ సెకండ్ ప్లాట్ ఆ వెహికల్ పోతుంది కదా, అక్కడ నుండి ఇక్కడ చూసుకుంటే మనకు రెండు ప్లాట్ల తర్వాత మనకి ఈ ప్లాట్ అనేది ఉంటుంది. ఈ బిల్డింగ్స్ ముందు మనకి ఇది వచ్చేసి లోపల sheshadri hills ఇంకా పెద్దగా ఉంటుందండి. అది లోపల అనుకుంటే మనకి ఏదో 1,00,000 రూపాయలు పెట్టినా గజం దొరకదండి.